gold smuggling అనేది ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. అధికారులు ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కొందరు మాత్రం పుష్ప రేంజ్ తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. తాజాగా కార్ హ్యాండ్ బ్రేక్ వద్ద ప్రత్యేక అర ఏర్పాటు చేసి గోల్డ్ తరలిస్తుండగా పతంగి టోల్ ప్లాజా వద్ద డీఆర్ఐ అధికారులు పట్టుకున్నారు. స్వాధీనం చేసుకున్న బంగారం విలువ రెండు కోట్ల యాభై ఒక్క లక్షల నలభై ఆరు వేల మూడు వందల పదిగా తేల్చారు. హ్యాండ్ బ్రేక్ కింద దాచిపెట్టిన మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు గ్రాముల విదేశీ బంగారాన్ని దాచి తరలిస్తుండగా పట్టుకున్నట్లు డీఆర్ఐ అధికారులు ప్రకటన విడుదల చేశారు. అక్రమంగా బంగారం రవాణాకు ప్రయత్నించిన ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. కర్ణాటకలోని బీదర్కు gold smuggling చేస్తున్నట్లు కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు నిందితులు ఒప్పుకున్నట్లు తెలిపారు. బంగారంతో పాటు కారును సీజ్ చేశారు డీఆర్ఐ అధికారులు. పక్కా సమాచారంతో హైదరాబాద్ డీఆర్ఐ అధికారులు గోల్డ్ రవాణా చేస్తున్న కారును పట్టుకోగలిగారు. ఈ సరుకు వెనక అసలు కథ ఏంటి, ఎవరు ఎవరికి ఎందుకోసం దొంగదారిలో దర్జాగా బంగారాన్ని తరలిస్తున్నారు అన్నది తేలాల్సి ఉంది. హైదరాబాద్ గోల్డ్ స్మగ్లింగ్ సెంటర్గా మారిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వయా ఓఆర్ఆర్ విజయవాడ, చెన్నై, బెంగళూరుకు gold smuggling చేస్తున్నారు. అమాయకులను వాహకులుగా చేసుకుని వేలాది రూపాయల డబ్బు ఆశ చూపి స్మగ్లింగ్ ఊబిలోకి దించేస్తారు. అందుకే డబ్బు కాసుపడి ఇలాంటి తప్పుడు మార్గాల్లోకి వెళ్లొద్దని సూచిస్తున్నారు పోలీసులు.